నమస్కారం, నేను విజయ్ కుమార్ గంటా, సీనియర్ జర్నలిస్ట్. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కొన్ని వేల పుస్తకాలు, బహుశా పదివేలకు పైగా పుస్తకాలు అయ్యి ఉండొచ్చు. నా దగ్గరే వెయ్యికి పైగా పుస్తకాలు ఉన్నాయి. దాదాపు నాలుగు వేల పుస్తకాలు లైబ్రరీలకు ఇచ్చాను. రికార్డులు చూస్తే మీకు తెలుస్తుంది. పుస్తకాలు చదువుతున్నంత మాత్రాన కొంత అవగాహన ఏర్పడుతుంది, అది వాస్తవం. మన మస్తిష్కం కూడా చైతన్యవంతం అవుతుంది. అయితే పుస్తకాల్లో ఉన్నటువంటి అంశ, పలానా పుస్తకం చదివాను కాబట్టి నేను ప్రజల మనిషిని చెప్పుకోవటం సిగ్గుమాలిన చవకబారుతనం అన్నమాట. తరిమెల రాగిరెడ్డి రాసినటువంటి తాకట్లో భారతదేశం చదివినటువంటి వాళ్ళు పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకి, దొంగ సన్యాసులకి ఊడిగం చేయరు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మహానుభావుల పేరు తీయ.